ఛానల్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మీరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాలతాల స్వీటు ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. నేను స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకున్నా. ఇప్పుడు ఈ యొక్క కప్ నిండా వాటర్ తీసుకున్నా. పాల పాల తాలూకు స్వీటు చాలా బాగుంటుంది. ఈ యొక్క ఈ సైజు గడ్డలు మూడు గడ్డలు తీసుకున్నాను అనమాట. బెల్లము పంచదార అయినా బాగుంటుంది, కానీ నేనైతే బెల్లం తీసుకున్నా. బెల్లం మొత్తం మీద కరిగిన దాకా మనము హైలోనే స్టవ్ ఉంచుకొని బెల్లం అంతా కరిగించుకుందాం. ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇందులో ఒక కప్పు తీసుకున్నాను నేను బియ్య పిండి. మొత్తం ఇలా మనం కలుపుకుంటూ పిండి పోసుకుందాం. గడ్డలు కట్టుకున్నది ఇంకా సిమ్లోనే ఉంచేసుకుని మొత్తం మీద గడ్డలు కట్టకుండా కలిపేసుకుందాం. మనము సిమ్లోనే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనము మొత్తం దగ్గరకు అయ్యేంత వరకు మనం కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాం. రెండు నిమిషాల పాటు అయిపోయింది. గిన్నె అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని చల్లారిద్దాం. స్టవ్ ఆన్ చేసుకునేసి బాణలి పొయ్యి పెట్టాను. ఇందులో నెయ్యి తీసుకున్నా, ఒక రెండు స్పూన్లు నెయ్యి తీసుకొని ఇది వేడి వేడైన తర్వాత బాదం జీడిపప్పు ఇవి వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చిన దాకా మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయింది, వేరే బౌల్లో తీసుకుందాం. ఇంకొంచెం అదే ఆయిల్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుని వేసుకొంచెం ఇంకొక స్పూను పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుందాం. మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకున్నాం. అయిపోయింది. వేరే బౌల్ తీసేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకున్నా, హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నా.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న సబ్బియ్యం నానబెట్టాను అనమాట. వీటిని మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న మంచిగా ఉడికిపోతుంది, మనకి జల్దీ కూడా అయిపోతుంది అనమాట ఉడకడము. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయా. ఇందులో వేసేసి స్టవ్ను హైలోనే ఉంచుకునేసి మనకి ఈ యొక్క సబ్బియ్యం మాత్రము సాఫ్ట్గా అయ్యేంతవరకు మనం ఉడికించుకుందాం. చూడండి, ఇది మనకు కావాల్సిన ఆకారంలో మనము తయారు చేసుకోవచ్చు. మనం వీటిల్లో ఇంకా చిన్న చిన్న రౌండ్ ఆయిల్ సపోర్ట్ తీసుకునేసి ఆయిల్ రాసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా పొడవు పొడవుగా తాలికలు చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకుందాం. నేనైతే లీటర్ పాలు తీసుకుంటున్నా. మేము ట్వంటీ మెంబర్స్ ఉన్నామన్నమాట, అందుకే ఎక్కువ చేస్తున్నాను నేను స్వీటు. ఈ పాలు కూడా చక్కగా మరగాలి. చూడండి, ఈ ఆకారంలో తయారు చేసినమాట. రెండు విధాలుగా చేశాను. ఇప్పుడు మనము తీసుకుందాం. ఇలా తయారు చేసుకున్నాను తాలికలు. చాలా బాగుంటుంది ఈ యొక్క స్వీటు. రౌండ్ రౌండ్గా ఇట్లా పొడవు పొడవుగా తయారు చేసుకున్నాను. పోసుకున్నాం కదా, చక్కగా మరుగుతుంది. సైడ్ ఏమిటి మనకి అంటుకోకుండా పక్కల మిటి కానీ అడుగును కానీ ఎప్పటికప్పుడు కలుపుకుంటుండాలి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ యొక్క తాలికలు ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. తారా ఈ యొక్క ఈ కప్పుతోటి నేను రెండు కప్పులు తీసుకున్నాను అనమాట. మనం ఒక్కసారిగా వేసుకున్నట్లయితే మనకి స్వీట్ ఎక్కువైపోతుంది, తినలేము, ఎగటేస్తుంది. మనం చూసుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా మనకి స్వీట్ ఎక్కువ ఎక్కువైనట్లయితే అది మళ్ళీ మనం తగ్గించుకోవడానికి అస్సలు కుదరదు. నాకు తెలిసినంత వరకు ఎంత స్వీట్ తక్కువ తింటే అంత బా మంచిది ఆరోగ్యానికి కూడా. పంచదార చాలా తగ్గించండి. నేనైతే ఇప్పుడు బెల్లం బెల్లం లేదు నా కాడ, పంచదార వేసుకున్నా. బెల్లం ఉండి వేసుకుంటే ఇంకా చాలా మంచిది. మన వైట్ అనేది చాలా వరకు తగ్గించాలి. మైదా పిండి కానీ పంచదార కానీ రైస్ కానీ వీలైనంత వరకు తగ్గించుకోవాలి. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నేను వాటర్ తీసుకున్న బియ్య పిండి, ఇది హాఫ్ కప్ తీసుకున్న బియ్య పిండి. ఇది వంట కట్టుకోకుండా ఇలా మనం మొత్తం ఇలా కలుపుకుంటూ మొత్తం దీన్ని జారుగా కలుపుకోవాలి. ఎక్కడున్నా కూడా ఉంట కట్టుకోకుండా గడ్డ కట్టకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ వాటర్ వేసుకున్నాం, బియ్య పిండి కలుపుకున్నాం కదా, థిక్ అయిద్ది అనమాట. మనకి వాటర్ పోసుకుంటే కొంచెం లాస్ట్ పిండి పిండి అయ్యింది, ఏం కాదు, ఇలా వేసుకొని వెంటనే కలుపుకోవచ్చు. కొంచెం సిక్కబడుద్ది అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక మూడు నిమిషాల పాటు మనం ఇలాగే హైలోనే ఉంచుకొని కలుపుకుంటుండాలి. ఇది మనం మధ్యలో కలుపుకున్నట్లయితే అడుగంటుకుంటుంది, టేస్ట్ కూడా మారిపోతుంది ఫ్రెండ్స్. ఇలాగ మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా లాస్ట్ ఫస్ట్ మనం స్టవ్ బంద్ చేసుకున్నంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. ఇది ఫంక్షన్లకు కానీ మనకి ఇంట్లోకి ఒక చిన్న ఫంక్షన్ అయినా సరే మనం ఇది ఇలా తయారు చేసుకుని కానీ తింటే చాలా బాగుంటుంది. చాలా ఎంజాయ్ కూడా చేస్తాం పిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు. మీరు కూడా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకి ఇలాగనే తయారు చేసుకొని పిల్లలకి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. పిల్లలు చాలా సంతోషపడిపోతారు. యాలక్కాయలు ఒక పన్నెండు యాలక్కాయలు తీసుకున్నాను అనమాట. యాలక్కాయలు వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది పాల తాలూకుల స్వీటు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం.